వాస్తవాలు లైవ్ టీవీకి స్వాగతం. అఖిల భారత విద్యార్థి పరిషత్ అమరచింతల శాఖ ఆధ్వర్యంలో ఘనంగా ఏబీవీపీ ఆవిర్భావ దినోత్సవం నిర్వహించడం జరిగింది. 76వ జాతీయ విద్యార్థి దినోత్సవ శుభాకాంక్షలు. జాతీయ విద్యార్థి దినోత్సవం అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ అమరచింత పురవీధుల గుండా విద్యార్థిని విద్యార్థులతో ర్యాలీ నిర్వహించి స్వామి వివేకానంద చౌరస్తా దగ్గర అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణలో ఎస్ఎఫ్డి జిల్లా కన్వీనర్ అఖిల్, పట్టణ అధ్యక్షులు రాజేష్ జెండా ఆవిష్కరణ చేశారు. అలాగే అఖిల్ మాట్లాడుతూ 1949 జూలై 9న ప్రారంభమైన విద్యార్థి సంస్థ మన దేశ ఘన చరిత్ర ఆధారంగా దేశ స్వాతంత్ర్యం కోసం బలిదానమైన లక్షలాది మంది పోరాట స్ఫూర్తి కేంద్రంగా వ్యక్తిలో మార్పు కోసం దేశం కోసం బతకాలి అంటూ వ్యక్తి మారితే వ్యవస్థ, దేశం మారుతుంది అని నమ్మి జ్ఞానం, శీలం, ఏకతలతో శక్తిని ఉందని భావిస్తూ దేశ పునర్వైభవమే ధ్యేయంగా విశ్వగురువుగా భారత్ మళ్లీ ప్రపంచ పటాన నిలవడమే లక్ష్యంగా విద్యార్థుల కోసం విద్యార్థుల చేత విద్యార్థులే కలిసి పనిచేసే విద్యారంగ సమస్యలైనా సామాజిక సమస్యలైనా అందరితో కలిసి అందరికై ముందుండి పోరాడే విద్యార్థి సంస్థ దేశానికి సరైన నాయకత్వాన్ని అందించే ప్రపంచంలో అతిపెద్ద జాతీయవాద విద్యార్థి సంస్థ నేడు 76వ సంవత్సరంలో అడుగుపెడుతుందని శుభాకాంక్షలు తెలిపి విద్యారంగ సమస్యలపై మరింత పోరాటాలు చేస్తూ జాతీయ సమైక్యతపై కృషి చేస్తామని తెలిపారు. ఎంతోమంది విద్యార్థులను ఉన్నత స్థాయికి ప్రయత్నం నిరంతరం కొనసాగిస్తుందని, దేశానికి పటిష్టమైన నాయకత్వాన్ని అందించిందని, ఏబీవీపీ ప్రపంచంలోనే మేటి ఉన్నతమైన భావజాలంతో ముందుకు సాగుతుందని, ఇదే విధంగా ముందుకు సాగాలని కొనియాడారు. ఏబీవీపీ యొక్క ధ్యేయ యాత్ర విశేషాలు పంచుకొని విద్యార్థులను ఉత్సాహపరిచారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు రాజేష్, వంశీ, సందీప్, విఘ్నేష్, నాని గౌడ్, తిరుమలేష్, గుణ, హరి, అరవింద్, కర్దాస్, రాజేష్, నరేష్, నారాయణ, అనిల్ పాల్గొన్నారు.
విద్యార్థులకు మరియు సరస్వతి శిశు మందిర్ విద్యార్థిని విద్యార్థులకు మనము ఈ అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 75వ జాతీయ విద్యార్థి దినోత్సవం ముగించుకొని 76వ జాతీయ విద్యార్థి దినోత్సవ కార్యక్రమానికి పరిషత్ 48 కానీ అధికారికంగా 1949 జూలై 9న అధికారంలోకి కొనసాగించడం జరిగింది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలోనే అత్యధిక విద్యార్థి సంస్థగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ నిలిచింది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆర్ఎస్ఎస్ సంఘం నాయకులు ఐదు మంది స్నేహితులతో ఈ యొక్క అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ని ఈ రోజు స్థాపించబడింది. కావున ఈ రోజు మనము అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ 76 సంవత్సరాలు పూర్తి చేసుకోవడానికి ఈ రోజు ఒక దినంగా మనం భావిస్తున్నాము. విద్యార్థులు కూడా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్లో చేరడానికి, ముందుకు రావడానికి ఎంతగానో శ్రమించాలి విద్యార్థులు. కావున ఇంతటి సహకారం అందించిన విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగిస్తున్నాను.